హాయ్ అండి, ఈరోజు మనం చేసుకుంటున్నాం అవిసె గింజలతో లడ్డు అనేది. మనకు బ్లడ్ అనేది తక్కువ, ఒంట్లో బ్లడ్ శాతం తక్కువగా ఉంది అనే వాళ్ళకి ఇది అనేది చాలా బాగా పనిచేస్తుందండి. మనం దీనికి కావాల్సింది ఒక గుప్పెడు అనేది బాదం పప్పు తీసుకుంటున్నాము. అవి ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోండి. ఆ నెయ్యిలో అనేది బాదం పప్పుని ఫస్ట్ వేయించుకుంటాం, ఎందుకంటే ఇవి కొద్దిగా లేట్గా ఏగుతాయి కాబట్టి ముందు బాదం పప్పుని అనేది వేయించుకుందామండి. ఏంది అవిసె గింజ లడ్డు అని చెప్పేసి బాదం పప్పు చూపిస్తుంది అనుకుంటున్నారా? అలా అయితే అనుకోవద్దండి. ఎందుకంటే ఉత్త బా అవిసె గింజ ఫ్లేవర్ అనేది కొంతమందికి నచ్చదు కాబట్టి ఇట్లా అన్నీ నా కొద్ది కొద్దిగా అనేది అన్నీ యాడ్ చేసుకుంటా చేసుకున్నామంటే టేస్ట్ అనేది బాగుంటుంది. వాటిలో వచ్చే మనకు ప్రోటో ప్రోటీన్ కూడా మన శరీరానికి పడుతుందండి. అలాగే ఒక కప్పు గుమ్మడి పప్పు, పుచ్చపప్పు, పొద్దుతిరుగుడు పప్పు మొత్తం కలిపి ఒక్క కప్పు వేసుకున్నానండి. మొత్తం అన్నీ ఒక కప్పు వేసుకున్నాను. బాదం పప్పు సగం వేగిన తర్వాత ఇవి అనేది యాడ్ చేయండి. అప్పుడు మనకు ఈవెన్గా అన్నీ కరెక్ట్గా ఏగుతాయండి. మనకు రెండే రెండు స్పూన్లు నెయ్యి అయితే సరిపోతుందండి అన్నీ వేయించుకోవడానికి. ఇవి నీట్గా కలబెట్టుకుంటూ వేయించుకోండి, లేదంటే మొత్తం అనేది కింద పోతాయి, లేదంటే మాడిపోతాయండి. జాగ్రత్తగా దగ్గరే ఉండి నీట్గా వేయించుకోండి. ఇది మనకు ఒంట్లో అనేది ఎముకల్లో అనేది సారం అనేది బాగా పడుతుందండి, గుజ్జు అనేది. అలాగే మన జుట్టుకి ఈ హెల్త్, మన జుట్టు బాగా పెరగడానికి ఉపయోగపడుతుంది. అలాగే మన స్కిన్ అనేది గ్లో రావడానికి ఉపయోగపడుతుంది. ఇది చాలా రకాలుగా మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. అలాగే ఒక కప్ అనేది నేను తెల్ల నూగులు వేసుకున్నానండి, తెల్లవి వేసుకున్నాను నూగులు. అలాగే దీంట్లో మనకు ప్రతి ఒక్క ప్రోటీన్ అనేది ఉందండి. మన శరీరానికి ఏదేది కావాలో అన్ని విటమిన్స్తో కలిపి కూడిన ఇంగ్రీడియంట్స్ అనేది మనం వేస్తున్నాం. అలాగే నేను అవిసె గింజలు, అవిసె గింజలు ఏంటంటే తొందరగా ఏగిపోతాయి కాబట్టి అవిసె గింజలు అనేది లాస్ట్ వేసానండి. ఒక ఎంత వేసాను, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అవిసె గింజలు వేసానండి. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అవిసె గింజలు అవి బాగా వేయించుకోవాలండి. వన్ బై వన్ వేసుకుంటూ వేయించుకుంటూ రండి, అప్పుడే మీకు అన్నీ అనేది కరెక్ట్గా ఏగుతాయండి. మీరు నెయ్యి అనేది మళ్ళీ ఏం వేయబడలేదు, వేయని అవసరం లేదు. కావాలి అంటే కొద్దిగా వేసుకోవచ్చు, కానీ నేనైతే ఏం యాడ్ చేయలేదండి. ఫస్ట్ వేసిన రెండు స్పూన్స్తోనే అన్నీ నీట్గా వేగాను. చూడండి, మనకు నీట్గా కరెక్ట్గా వేగాయి. ఇప్పుడు మనం వీటిని చల్లారించాము. అవి చల్లారంగానే చల్లారిపోయేసాయండి. చూడండి, చల్లగా అయిపోయేసాయి. ఇప్పుడు వీటిని మనం మిక్సీలో అనేది కొద్ది కొద్దిగా మిక్సీలో యాడ్ చేసుకుంటూ వద్దాం. చూడండి, చ బాగా నీట్గా చల్లగా చల్లారిపోయాయండి. ఇప్పుడు నేను తీసుకున్నాను రెండు వందల యాభై గ్రాములు ఖర్జూరం అండి. లైమ్ డేట్ ఖర్జూరము సీడ్స్ తీసేసి తీసుకున్నాను అనమాట. చూడండి, మనము ఎక్కువ మెత్తగా అనేది పట్టకండి, మిక్సీలో కొద్దిగా గరుగ్గా ఉండేటట్టుగానే వేసుకోండి. అప్పుడు మనం తినేటప్పుడు చాలా బాగుంటుందండి టేస్ట్గా. మిక్సీలో వేసి పెట్టుకునేసాము.
ఇప్పుడు ఇది బౌల్లోకి తీసేసుకుందాము. ఖర్జూరం చూడండి, ఖర్జూరం కూడా మనం మిక్సీలో అనేది ఇలా నీట్గా వేసుకునేసేయండి. కొద్ది కొద్దిగా ఖర్జూరం వేసుకోండి. ఇప్పుడు ఈ ఖర్జూరాన్ని నీట్గా మనకనేది బాగా ఈవెన్గా కలిసేటట్టుగా చేసుకోండి. ఇలా కలవలేదు అనుకుంటే మీరు కొద్దిగా ఖర్జూరము, కొద్దిగా ఈ మనం మిక్సీలో వేసుకున్న పౌడర్ ఉంది కదండి, అది కొద్ది కొద్దిగా అనేది మిక్సీలో యాడ్ చేసుకుంటా చేసుకున్నా కానీ మీకు నీట్గా అనేది రెండు అనేది కలుస్తుందండి. లేదు చేత్తో కలుపుకోవాలి అన్నా ఇలా కలుపుకోవచ్చు. స్వీట్ మీకు సరిపోయిందా లేదా చూసుకోండి. లేదంటే కొద్దిగా బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదు. మనకి ఏ సైజు కావాలో లడ్డూలు అనేది ఆ సైజులో అనేది లడ్డు కట్టుకోండి. రోజుకి ఒకటనేది తినండి, చాలా చాలా టేస్టీగా హెల్తీగా ఉంటుంది. హాస్పిటల్ పోయే పని అయితే అవసరం ఉండదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share, subscribe. Thank you.